అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
లగచర్ల దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టులో స్వల్ప ఊరట దక్కింది. పట్నం నరేందర్ రెడ్డిపై నమోదైన మూడు ఎఫ్ఐఆర్లలో రెండు ఎఫ్ఐఆర్లను హైకోర్టు కొట్టివేసింది. ఒకే ఘటనలో తనపై మూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు పట్నం నరేందర్ రెడ్డి. దీనిపై విచారించిన హైకోర్టు నరేందర్ రెడ్డి లాయర్ వాదనలతో ఏకీభవించింది. మూడు ఎఫ్ఐఆర్లలో రెండింటిని కొట్టివేస్తూ తీర్పునిచ్చినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్,
లగచర్ల ఘటనలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టులో కొంత ఊరట లభించింది కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఒకే ఘటన పైన మూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు పోలీసులు. అయితే దీనిపైన హైకోర్టులో కూడా తన పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఒకే ఎఫ్ఐఆర్ సంబంధించిన నేపథ్యంలో మరో రెండు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఒక ఘటనకు ఒక ఎఫ్ఐఆర్ మాత్రమే నమోదు చేయాలి, మరో ఒక రెండు ఎఫ్ఐఆర్లు ఎలా నమోదు చేశారని చెప్పి కూడా ఒక హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టులో దీనిపైన వాదనలు కూడా కొనసాగాయి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒకే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్న నేపథ్యంలో దీనిని ఏకీభవిస్తూ హైకోర్టు రెండు ఎఫ్ఐఆర్లను కూడా కొట్టివేస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తానికి తీర్పు రిజర్వ్ చేసిన నేపథ్యంలో ఆ తీర్పుని ఈరోజు హైకోర్టు వెల్లడించింది. అంతేకాకుండా దీనికి సంబంధించి పట్నం నరేందర్ రెడ్డి ఇప్పటికే హైకోర్టులో కూడా బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే ఇందులో పోలీసులు ప్రొసీడింగ్స్ ప్రకారము తనను అరెస్ట్ చేయలేదు. తన స్టేట్మెంట్ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్లే రాసుకున్నారు. దాని తర్వాత దీనికి సంబంధించి అదే స్టేట్మెంట్ను కోర్టుకు ఇచ్చారు. తాను ఎక్కడా కూడా దీనికి సంబంధించి పోలీసులకు స్టేట్మెంట్ ఇవ్వలేదు. పోలీసులే ఇష్టం వచ్చినట్లుగా ఈ యొక్క స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. అయితే ఇందులో చూస్తే ఈ ఘటనకు సంబంధించి పట్నం నరేందర్ రెడ్డి పూర్తిగా దీనికి సంబంధించి కూడా మూల కారణం అని చెప్పి పోలీసులు ప్రస్తావిస్తున్నారు. కానీ తాను ఎక్కడ కూడా ఈ యొక్క దాడికి సంబంధించిన విషయంలో తాను ఇన్వాల్వ్మెంట్ లేదు, కావాలని పోలీసులు అక్రమంగా కేసు నమోదు చేసి తనను అరెస్ట్ చేశారని చెప్పి కూడా ఇప్పటికే హైకోర్టులో కూడా వాదన పిటిషన్ వాదనలు వినిపించారు. మరోవైపు క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ యొక్క ఎఫ్ఐఆర్ని పూర్తిగా కొట్టివేయాలని చెప్పి కూడా క్వాష్ పిటిషన్ పైన కూడా విచారణ కొనసాగుతుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఒక రెండు ఎఫ్ఐఆర్లను మాత్రము హైకోర్టు కొట్టివేస్తూ తన ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దీనిపైన బెయిల్ కావచ్చు, బెయిల్ పిటిషన్ కావచ్చు, అంతే క్వాష్ పిటిషన్ పైన కూడా హైకోర్టులో వాదనలు కొనసాగాయి. అయితే దీనిపైన తీర్పు కూడా దీనికి సంబంధించి వెలువరించే అవకాశం కూడా కనిపిస్తుంది. మరోవైపు చూస్తే ఇప్పటికీ కేసుకు సంబంధించి ఉన్నత స్థాయికి సంబంధించిన అధికారులు పూర్తిగా దర్యాప్తు జరుపుతున్నారు. ఒక కలెక్టర్ పైన దాడి జరిగిన విషయాన్ని పోలీసు కావచ్చు, ఇటు ప్రభుత్వం కావచ్చు చాలా సీరియస్గా తీసుకుంది. సీరియస్గా తీసుకొని దీనికి సంబంధించి ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వారిపైన ఖచ్చితంగా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేశామని చెప్పి కూడా ఇప్పటికే చాలాసార్లు కూడా ప్రభుత్వం కావచ్చు, ఇటు పోలీసులు కూడా చెప్పిన విషయం కూడా చూస్తున్నాము. అయితే తాజాగా ఈ విషయంలో సంబంధించి పట్నం నరేందర్ రెడ్డికి కొంత ఊరట లభించడంతో ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఇంకా ఏ విధంగా వెళ్తుంది, ఇంకా పోలీసులు లీగల్ ఒపీనియన్ తీసుకొని కేసుకు సంబంధించి ఓవరాల్గా ఇన్వెస్టిగేషన్ ఇంకా ఎలా చేయాలి, ఇప్పటికే కాలి చాలా కీలకమైన సాక్ష్యాధారాలు సేకరించారు. ఎందుకంటే ప్రధాన నిందితుడిగా సురేష్ ఉన్నారు. సురేష్ మాత్రం పట్నం నరేందర్ రెడ్డితో దాదాపు చాలా సార్లు అంటే ఎనభై రెండు సార్లు కూడా ఫోన్లో మాట్లాడారు. అయితే ఒక ఎనభై రెండు సార్లు సంబంధించి కాల్ లిస్టును కూడా పోలీసులు సేకరించారు. ఎప్పుడు సమయంలో అంటే దాడికి ముందు కావచ్చు, దాడి వెనక కావచ్చు, పూర్తిగా ఇద్దరి మధ్య ఫోన్లో సంభాషణ జరిగింది కాబట్టి ఏమేం మాట్లాడుకున్నారు దాడికి ముందు దాడి వెనక అనే విషయాలు కూడా పూర్తిగా తెలియాల్సి ఉందని చెప్పి కూడా పోలీసులు ప్రధానంగా ఇందులో భావిస్తున్న పరిస్థితులు చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా మాత్రము హైకోర్టులో బెయిల్ పిటిషన్ పైన కూడా తీర్పు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you.